హాయ్ ఫ్రెండ్స్, ముందైతే అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మా దోస్తు గాంధీ స్టార్టర్ పెట్టే బిగించడానికి పోతున్నాం. ఎందుకంటే నారు పోస్తాడంట, సీజన్ స్టార్ట్ అయింది, అందరు నారు పోసారు, అప్పుడు అయిపోయింది. మావాడు కొంచెం వెనక్కి పడ్డాడు. ఓకే, ఇట్లా ఎత్తుకొని పోతుండే వీడే. ఇదే స్టార్టర్ పెట్టే అక్కడ ఫిట్ చేయాలి, చూపిస్తాను. ఓకే, మేము పెట్టె ఫిట్ చేసేది ఇక్కడనే. ఓకే, మేమైతే ముందైతే పెట్టె తీసేసుకున్నాం. ఇక్కడ గుంజ అనేది బాగా తీసుకున్నాం పెట్టెకి. ఓకే, మనం బాగా తీసుకున్న తర్వాత మనం పెట్టె ఎప్పుడైనా పైన ఉండాలి, కింద పెట్టుకోకూడదు అసలుకే. ఓకే, చూద్దాం. ఇప్పుడు మేమైతే ఆల్రెడీ మొత్తం ఇంటికన్నా ఫిట్ చేసుకుని వచ్చినాం, అంటే ఆటోమేటిక్ అన్ని సెట్ చేసుకుని వచ్చినాం. సీజన్ వచ్చే ముందర అన్ని క్లీన్ చేసుకొని పెట్టుకొని పొలం దగ్గరికి వచ్చేస్తాం. మొత్తం పెట్రోల్ పెట్టి క్లీన్ చేసుకుంటాం ప్రతి ఒక్కటి. అంటే ఇటువరకు మన కార్లను అంతా రష్ పడుతుంటుంది కదా. ఓకే, మనం ఇంటికాడ చూడండి ఆ నెంబర్ 10. ఓకే, మనం ఫిట్ చేయడానికి కావాల్సిన cutting plier, tester, screw driver. Okay, మనం అయితే తెచ్చేసుకున్నాం. అందులో టేప్ కూడా తెచ్చేసుకున్నాం, ఎందుకంటే టేప్ ఉండాలి, జిట్ల జాయింట్ ఉంటాయి. ఓకే, ఇప్పుడు మనం అయితే పెట్టే అనేది బ్యాక్ సైడ్ కట్టేస్తున్నాం కిందికి జారకుండా, ఎందుకంటే మళ్ళీ సడన్గా కింద పడకూడదు కదా, అంటే మొత్తం బందోబస్తు కట్టేసిండు మావాడు. ఓకే, మేము ట్రాన్స్ఫార్మర్ బంద్ చేయడానికి వెళ్తున్నాం ముందు, ఎందుకంటే ఇలాంటి పనులు చేసే ముందు ట్రాన్స్ఫార్మర్ బంద్ చేసుకోవాలి. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ అయితే మనకు కొంచెం లాంగ్లో ఉంటుంది, ట్రాన్స్ఫార్మర్ బంద్ చేయడానికి అయితే వెళ్తున్నాం. ఓకే, ఇదే మన ట్రాన్స్ఫార్మర్ ఎలా బంద్ చేయాలో చూడండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ మనకి ఇది కూడా. ఓకే, ముందు ఎప్పుడైనా మనం జనరల్గా అయితే మనం ట్రాన్స్ఫార్మర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు క్లాత్, టవల్ ఏదైనా తీసుకుని వెళ్ళాలి. అవి లివర్ ఉంటాయి, లివర్ని కిందికి అనాలి. ఓకే, మనం ట్రాన్స్ఫార్మర్ బంద్ కదా, పైన 3 లెగ్గులు ఉంటాయి, అవి చూసుకోవాలి కింద దిగినా దిగలేదని ఒకసారి. ఓకే, మనం ట్రాన్స్ఫార్మర్ బంద్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ వెళ్దాం. ఇక్కడ లేట్ అవుతుంది కదా, మళ్ళీ ఎర్లీగా ఫిట్ చేయాలి కదా. వచ్చేసినాం, మన పెట్టెకాడికి అయితే వచ్చేసాను. ఇప్పుడు చూడండి, మనకి 3 వైర్లు అనేది ఫ్యూజులలో కలపాలి, ఈ మెయిన్ వైర్లు తమ్మ నుంచి వచ్చిన వైర్లు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇందాక ఒకటి మర్చిపోయినాను, మీకు ఆటోమేటిక్ ఎలా కలపాలని చెప్పేశాను. ఒక 3 వైర్లు మనం ఇందులో కలుపుకోవాలి, లేకపోతే ఇందులోనే కలుపుకోవచ్చు. మేము ఇక్కడ కలిపేసినాం, ఫ్యూజులలో కలిపేసినాం 3 వైర్లు అయితే. ఒక రెండు ఇంకా నెక్స్ట్ ఇంకో 2 వైర్లు ఉంటాయి కదా, మిడిల్ వైర్ 2 వైర్లు. ఆ 2 వైర్లు ఒకటి అది, ఇంకోటి సీట్ కడకున్న 2 వైర్లు ఇందులో ఒకటి అందులో ఒకటి మెల్ట్ చేయాలంట. అంటే ఆ 2 కనెక్షన్ కలిపి టేప్ వేసుకోవాలి. మిగతా 2 వైర్లు ఇక్కడ స్విచ్ వైర్లు అనమాట. అవి ఆడ స్విచ్కి సంబంధించినవి అక్కడ అది 2 కలిపేసాలి. తర్వాత మ్యాగ్నెట్ కాయకి ఇక్కడ ఒకటి కలిపేసాలి వైరు, అంతే. పెద్ద ఆటోమేటిక్ పెద్ద విషయం కాదు. ఓకే, నెక్స్ట్ మనం తర్వాత 3 ఫీజుల వైర్లని కనెక్షన్ కలిపేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఈ మోటార్ వైర్ 3 వైర్లు ఉంటాయి కదా, red, blue, yellow. Okay, first of all మనమైతే ఇందులో కిందంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఇక్కడ ఎల్లో, రెడ్, బ్లూ ఉన్నాయి కదా, ఇవి మనం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇవి మనం ఒక్కోసారి మోటార్ రివర్స్లో పడడం జరుగుతుంది, అంటే నీళ్ళు తక్కువ వేయడం జరుగుతుంది. అట్లా అప్పుడు మనం చూసుకొని మళ్ళీ మార్చుకోవాలి ఉండాలి. 3 వైర్లని ఇక్కడ కలిపేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఇందులో ఒకటి ఇవన్నీ చూసుకోవాలి, కట్ చేసుకోవాలంటే మంచిగా ఉన్నాయా లేవా అని. కట్ చేసుకున్న తర్వాత ఫీజులు తీసుకోవాలి. అంటే ఎప్పుడైనా మనం ఇలా కలిపేటప్పుడు ఖచ్చితంగా ఫీజులు అనేవి తీసుకోవాలి, ఎందుకంటే సడన్గా మనం కరెంటు అనేది కూడా సప్లై అవుతుంది. ఓకే, ఫస్ట్ అయితే మనం ఈ ఫిట్ చేసుకుందాం.
చూసారు, ఈ మూడు వైర్లు మనం ఫిట్ చేసుకున్న తర్వాత రెడ్, ఎల్లో, బ్లూ ఇలా రివర్స్లో పెడితే ఎల్లోని రెడ్ సైడ్, రెడ్ని ఎల్లో సైడ్ వేసినా ఏం కాదు, ఎల్లోని blue side, blue yellow side వేసినా ఏం కాదు. అప్పుడు మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అక్కడ ఎలా పోస్తుంది అనేది. ఓకే, నెక్స్ట్ మనం అన్ని ఫిట్ చేసుకుని చూసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంతే ఫ్రెండ్స్, స్టార్ట్ పెట్టి ఫిట్ చేసుకోవడం పెద్ద విషయం కాదు. ముందైతే ట్రాన్స్ఫార్మర్ బంద్ చేసుకోవచ్చుకోవాలి. తర్వాత మూడు వైర్లు కలుపుకొని మీకు చెప్పేసి ఆటోమేటిక్ ఎలా కలుపుకోవాలనేది, ఈ మూడు వైర్లు కూడా ఎలా కలుపుకొని పెట్టేసుకుని ఇప్పుడు మేము బోర్ ఆన్ చేద్దాం అనుకున్నాం, కరెంట్ అనేది ఇప్పుడు లేదు. ఎందుకంటే సాయంత్రం అయింది కదా, కరెంట్ అనేది లేదు, కరెంట్ టైం అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకా కొత్త విషయం తెలుసుకొని మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.